అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. మానవుని జీవితంలో ప్రకృతి ఎంతో కీలకం. వేసవికాలం, వానాకాలం మధురానుభూతులను పంచుతుంది. ప్రత్యేకించి ఋతువులు మారే సమయంలో సహజ సిద్ధమైన ఫ్రూట్స్ మార్కెట్లో ప్రత్యక్షమవుతుంటాయి. వాటిల్లో నేరేడు పండ్లు ఒకటి. వాటిని బ్లాక్ బెర్రీ అని పిలుస్తుంటారు. మే నుంచి 3 నెలల పాటు నేరేడు పండ్లు నోరూరుస్తుంటాయి. అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని కొంతమంది వాటిని తినడానికి సంకోచిస్తుంటారు. నేరేడు పండ్లు ఎందుకు తినాలి, ఔషధ గుణాల సంగతేంటి అన్న విషయాలను మనం టీవీ మీకు అందిస్తుంది. నల్లగా నిగనిగలాడే నేరేడు పండ్లు తీపి వగరు కలిసి వెరైటీ టేస్ట్తో ఉంటాయి. బ్లాక్ బెర్రీ తింటే ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో ఉండే protein, carbohydrates, iron, magnesium, calcium, phosphorus, sodium, vitamin C, thiamine, అలానే potassium, riboflavin, vitamin B6, vitamin ఏలు అనేక వ్యాధుల నుంచి ఉపశమనం పొందేలా చేస్తాయి. నేరేడు పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీరాడికల్స్లో పోరాడి క్యాన్సర్ కణాలను వృద్ధి చెందకుండా అడ్డుకుంటాయి. శ్వాస నాళాలు, ఊపిరితిత్తులను శుభ్రపరిచి సమస్యలకు రక్షణ కవచంలా ఉపయోగపడతాయి. మహమ్మారి డయాబెటిస్ బారిన పడ్డవారికి నేరేడు పండ్లు తినడం చాలా బెస్ట్. ఎందుకంటే ఇందులోని గ్లైసెమిక్ తక్కువగా ఉండి రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉండడానికి సహాయపడతాయి. బ్లాక్ బెర్రీలో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడంతో రోగ నిరోధక శక్తిని పెంచి అనారోగ్యానికి దూరంగా ఉంచుతాయి. నోటి ఇన్ఫెక్షన్లను అడ్డుకుంటాయి. మారిన జీవన శైలిలో ఈ మధ్యకాలంలో కూర్చుని పనిచేసే వారిలో చాలా మంది ఊబకాయంతో ఇబ్బందులు పడుతున్నారు. నాజూకుగా తయారవడానికి నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. అలాంటి వారు నేరేడు పండ్లు తినడం మంచిది. అధిక ఫైబర్ ఉండడంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా జంక్ ఫుడ్ ను అధికంగా తినేవారు శరీర సమస్యలు కొని తెచ్చి పెట్టుకుంటున్నారు. ఇక అందం కోసం రకరకాల క్రీంలు వాడేవారు లేకపోలేదు. కొంతమందిని మచ్చలు, మొటిమలు, ముడతలు వేధిస్తుంటాయి. ఎన్ని చిట్కాలు పాటించినా తగ్గకపోవడంతో ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు ప్రతిరోజు నేరేడు పండ్లు తినడం వల్ల ఇందులోని సి విటమిన్ చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. ఇందులోని కాల్షియం ఎముకలను బలంగా తయారు చేస్తుంది. వీపు నొప్పి ప్రమాదాన్ని తగ్గించడంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. నీరసం, అలసటతో ఎక్కువసేపు పని చేయలేని వారు సైతం నేరేడు పండు తినడం వల్ల శక్తి లభించి బలంగా ఉంటారు. ఇప్పుడు అన్ని వయసులను వారిని భయపెడుతున్న అంశం హార్ట్ అటాక్. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. బ్లాక్ బెర్రీతో గుండె జబ్బుల నుంచి ఉపశమనం పొందవచ్చని డాక్టర్లు అంటున్నారు. ఏ వస్తువుతోనైనా ప్రయోజనాలు ఉన్నాయి కదా అని అతి భుజించకూడదు, మోతాదులో తీసుకోవాలి. ఇక అనారోగ్యంగా ఉన్నవారు నేరేడు పండ్లను భుజించే ముందు వైద్యులను సంప్రదించి తినాలి. ఏదేమైనా ప్రకృతి వరప్రసాదనిలో ఒకటైన నేరేడు పండ్ల టేస్ట్ను చూసేందుకు మనం కూడా రెడీ అవ్వాల్సిందే.